దెబ్బలు కొట్టు అని అప్పుడు సార్ ఎప్పుడు అన్నాడు, అరే ఈ కాడికెళ్ళి మీ ఏడుగురికి వీడు లీడర్, మీరు ఇన్ని రోజులు బల్లెకు రాబట్టి మీకు చదవబ్బలి శాస్త్రం అబ్బలి, ఈ కాడికెళ్ళి వీడు ఏది చెప్తే బల్లెకి వచ్చినాక మీరు అది మాట్లాడాలి, అది ఏది రాసిస్తారు మరి రాయాలి చదవాలి. అమ్మ దెబ్బలు కొట్టబట్టే చామంతి అది నారాయణ నారాయణ. అప్పుడు అందరిని దేవుడు దెబ్బలు కొడతానని అందరిని దెబ్బలు కొడతాను చామంతి రాజు. అమ్మ నారాయణ నారాయణ
ఇప్పుడు కాకుండా
పెడి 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 దెబ్బలు పెడతాంటే అబ్బా వీడు తాకలని కూడా తాకలేదు. ఇక ఏడుగురిని కొట్టినాడు కొట్టినాడు. ఈ ఏడుగురు చెంపలు పట్టుకున్నారు. తమ్ముడ కొడతాను ఇంటికైతే మావతో చెప్పినాక నీ ఆట చెప్తామన్నారు ఏడుగురు. ఇక్కడ కొట్టిండా?
ఈ ఏడుగురు మాత్రం దెబ్బలు కొట్టారు. వాడు ఏడెనకల పుట్టినోడు వాడు మన దెబ్బ కొట్టాక
గావాడు కొడతారా వాడు ఏడెనకల పుట్టిన వాడు.
మన ఇంటికి పోవాలి, మన అవ్వ చెప్పాలి
మన ఇంటి వాళ్ళ మన అవ్వ చెప్పాలి, మన సంగతి చెప్పాలి.
ఆడళ్ళ ముంగర కొడితే మన ప్రెస్టీజ్ దెబ్బతిన.
కదా.
వాడు
ఆడోళ్ళ ముందు కొడితే
ఆడోళ్ళ ముందట లేడీస్ ముందట కొడితే మన ప్రెస్టేజ్ ఖరాబ్ ఆయే.
అయ్యా ఈ మేడం కూడా వచ్చే మళ్ళీ కొడతా అంటే నీ రోజా మేడమా
మేడం చూడబట్టే రోజా మేడం
అన్నాడా మూడు వాళ్ళు అన్నాడా మూడు వాళ్ళు పరువైలు వెళ్ళరా. అయ్యా అన్నాడా మూడు వాళ్ళు వారి మేడ వారి మేడ వెళ్ళరా. అయ్యా రామ రామ జయ రామ రామ. సాలుబోది కట్టినాది సాలవాడ గోలించి కట్టినాది గొల్లవాడ వెళ్ళరా. అయ్యా రామ రామ జయ రామ రామ.
అయ్యో రామ రామ రామ
బరుకు బరుకు బంగారి భవనాల వేడికై వాళ్ళు రానే వచ్చరా.
మిద్దెలాట భవనాలు రామ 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 రామ.
రామ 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 రామ.
ఓహో అంటాడు ఇక.
నువ్వని నాకు పెడతారు ఎవరా? ఏడుగురు అన్నాళ్ళు కానాడు లోయల ముందు రానే వచ్చానయ్యా. మందే
అబ్బా
ఓ అబ్బలంజే
ఓ అబ్బా
నువ్వు బడి పో,
ఓ బడి
మమ్మీ
నువ్వు బడి పో.
బడి
అగో నా కొడుకులు వచ్చి నా భగవంతుడు వచ్చి నా కొడుకుల కంటే దైవ నాకే ఉన్నదా అని. అయ్యో నా కొడుకులు ఏడుగురు గుల్లెడు వెగులు నా కొడుకులా
ఓ మన్నందరు కోన సంతులల్లో ఎలా
వారు కోడదండ్రులు కంటే నా పెడతండ్రు కంటే నాకే నా కొడుకులు వచ్చిన తన కొడుకులకు అన్నం పెడతానా అని ఆగి వేగన ఇంటి ముందు రావటనా. అయ్యా కొడుకుల కొడుకారో కొడుకారా కొడుకుల కొడుకారో నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు కానీ కొడుకా మమ్మీ
మమ్మీ
నీ పోను పో బడికి అబ్బా.
మేము
ఎందుకు నాన్న వాళ్ళు లేడా?
ఆగో ఆగో డోలే అంటారు.
కానీ అవన్నీ కానీ ఎందుకు పోనంటల్లానా
మమ్మీ
అవ్వను లంజంటరా
ఎందుకు అని అడిగినావు. అయితే వాడు సేపతి రాజు గాడట.
ఎవరు చాపతి రాజు కాడా?
చేపలు రాదు.
మన నా ఆడవాళ్ళ కొడుకు ఏమన్నాడు వాడు?
అయితే వాడు మాకంటే బాగా చదువుతాడు అని సారు ప్రశ్న ఎత్తే మేము
సార్ ఒక ప్రశ్న చేసినట్టు.
చెప్పలే.
ఏం ప్రశ్న చేసిండు కొడుక?
జంతువులో జంతువు
ఇగో జంతువుల జంతువు ఉరికితే ఏది సప్పుడు కాదు అన్నాడు. నేనన్నా కదా సార్ సార్ నేను గల్లె ఎగిరేసి ఇట్లా సార్ సార్ గుర్రంతో సప్పుడు కదా
గుర్రం ఉరికితే సప్పుడు రాదా చెప్పు. చెప్పు.
అంటే పెద్దది కదా ఉరికితే సప్పుడు.
గుర్రం ఉరికితే సప్పుడు రా తెలియదా కొడ తెలియకలడు చెప్పు.
నేనైతే తిరిగిపోయినా.
జిరాపీ అంటే ఏంటిదిరా?
ఒంటే ఒంటే
జిరాపీ అంటే ఏంటిది?
అదే
నాకు జిరాపీ అంటే ఏంటిదిరా?
జిరాఫ్ అంటే జిరాఫే.
జిరాపే అంటే జిరాపే. నువ్వు మొదలు అయిపోకావు.
వీడు గాడిద, గాడిద.
నువ్వేమన్నా
నేను బర్రె అన్న సార్, బర్రె అన్న.
బర్రె.
ఏమాది బర్రెమూతున్నట్టే ఉన్నది.
అయితే వాడే అన్నాడు పిల్లడు.
వాడు పిల్లి ఉరికితే సప్పుడు కాదని వాడు అన్నాడు.
అవును ఇది చిన్నప్పుడు
వాడంటే ఏడుగురు మీద నువ్వు పెద్దగా ఉండాలి అని వాడు ముక్కులు పట్టి మమ్మల్ని చెంపలు కొట్టిండు. ఇల్లు మేము పోం బల్లెకు,
మా కైతలని వాళ్ళకి
వాడు పోతే
మేము పోం. వాడు బడి పోయిన అనుకో మేము పోం.
మేము పోవాలంటే వాడు రావద్దు.
బంద్ వాడన్నా బంద్ కావాలి, లేకపోతే మేమన్నా బంద్ అవుతాం.
అంతేనా? అయ్యయ్యో నాయనా, ఇవాళ ఎట్లా చేసి నాడు వాడు పోతే మేము బడికి పోమని ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే అప్పుడు మా ఎలా అనుకున్నది, ఇన్ని రోజుల బట్టి నా కొడుకులకు వడ్డీ చెప్పి అర్ధాత లేడు. ఇవాళ పుట్టినోడు ఇవాళ చూస్తున్నాం అందరికంటే ఎనక పుట్టినోడు వాడు నా ఆరాలు కొడుకు నా కొడుకుల కొడతాడా? మరి లెక్క ఎంత వారి మీ సాయంత్రం ఉన్నది రామా. వాడు పుట్టపోతే రాజు దేశం నాదైతే అనుకున్నా ఓ అవ్వనా లంజ కొడుకు ఇవాళ పుట్టినోడు నా కొడుకులు పుట్టినాక నా కొడుకులు బడికి పోరని మారా చేయవచ్చనా? ఇవాళ వాడు ఏ పాటి పొగ చూస్తాడు, వాడు ఏ పాటి పేరు కట్టడు, కానీ సంగతి చూస్తాను. నా భర్త రైతు నా భర్త వచ్చినాక నాడు చూస్తాను ఎట్ట చేసి వాడు బడికి లేకుండా వాడన పోవాలి, నా కొడుకన్నా బల్లె పోవాలి. నా భర్త వచ్చినాక ఎట్లా చేసి నా భర్త మాట చెప్తా, నా మాట వింటానో నా కొడుకులు బల్లె పోతారు, లేకపోతే శాబంత్ రాజు గారు లేకుండా చెప్తా అని మనసులో పెట్టుకోని భర్త రాజు చూస్తావాడేనా?
కుమ్మరోని మావుడికి నట్టు కొడుకుల కొట్టిన గాడికెళ్ళి మాయలమ్మి కడపుడుకుతుంది. పచ్చని సంసారం పది దపాలేయపోతే వానికి ఒక్కడు పుట్టపోతే ఈ ఏడుగురికి ఆ రాజ్యం ఈ రాజ్యం ఈ భూములు ఈ జాగలన్నీ నా కొడుకులకి కొడుకుల కొడతాడా వెనక తీరి వచ్చినోడు వాడు ఏ లెక్క కొట్టిండు, నా భర్త ఇది రాని వాడు ఎట్ట కొట్టిండు వాని సంగతి చూస్తానన్నది మాయలం. దొంగ కుక్క గలవలు కాచినట్టు భర్త ఏనంగ వత్తడు ఏనంగ వత్తడు నీ గలవలు కాస్తుంది కానాడు మాయనమ్మి ఇంటికాడ అగో జరిగేది అడవిలో మొగోడు బండిడు కట్టం ఎదుడోనికే వెనక మొగోంది పెద్ద పులి చూపంటారు. అవతల కట్టం వేసి ఇంటికి వచ్చేవారు ఇంటికాడ రాసకారం మొదలు పెడితే తిన్న అన్నం జీర్ణం కాదు. ఇంటికాడ ఆర్థిక సమస్య అయి కూర్చోరాదు. కచ్చేరు బంధు పెట్టి తమ్ముడా నీళ్ళ తేనా వెళ్ళి పోరని తమ్ముణ్ణి అన్నానికి సెలవు పెట్టిన రాదే మైనంపిరాదు. మాయలమ్మ ఉన్న బంగుళాల పోతానని ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల రాజు బయలే ఉయ్యాల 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 ఉయ్యాలో ఉయ్యాల రాజు బయలే ఉయ్యాల. మాయలమ్మి లోయలకమ్మ పాత పాతగా మాయలమ్మి లోయల కట్టు మాయలమ్మి ఉన్నాయే
ఓ ఉడబదకి రాత్రి అని ఉల్లిగడ్డ వీకపోదా నీ తలపాండ వరగా నీ నావ నరక నీ ఐదు ముద్ర పెట్టరా, నన్ను ఎత్తుకపోయి నిన్ను పెట్టరా, నీ తలపాండ వరగా నీ నావ నరక నా కొడుకులో కొడతాడు, నా కొడుకులో కొడతా లంజకు.
నేను ఎత్తుకుపోయి
అవే పొలగాలు బయలకెళ్ళి వచ్చిల్లా
అబ్బా అన్నే పండరా
తిన్నరా కొడుకులు?
తిన్నారు తిన్నరా ఎవరు?
లంజ కొడుకులుగా తిండికే ఉన్నారా? ఏ లంజ కొడుకు పని చేయడు.
ఇక నువ్వు చేస్తా బాగానే
నువ్వు పెడతాను వాళ్ళ లంజ కొడుకులు తింటారు. ఇక నాకు బుక్కెడు కాలబెట్టి పోతా.
నువ్వు తింటావా? కంచంలో పెడితే కళ్ళప్పలిస్తావా? నీ మాత్రమే కంచంలో పెడితే కళ్ళప్పలిస్తారు అంతే. మరి అలా ఉప్పెట్లయితాయి, పప్పెట్లయితాయి, పోతు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఈ అల్లం, ఎల్లిగడ్డ, ఆ పసుపు, కారం, నూనె ఎట్లా దాని ఆరాటం లేదురా నీ మీద
ఆరాటం లేదే ఏడుగురు కొడుకులు నిన్ను వస్తానా?
గదే సాధన. నా అవ్వగారు లేకపోతే ఈ ఇంట లేదు, నీ దిక్కు మొక్క తెలివి లేదు.
నీ అవ్వగారు సూర్ణం ఏం తెచ్చి
నా అవ్వగారింటికి సొమ్ము తెచ్చి, నా అవ్వగారింటికి అంటే నేను అత్తగారింటికి వచ్చినప్పుడు 2 కిలోల గుణిజమ్మ తెచ్చిన.
ఎందుకేనా?
ఎడబెట్టినవే గుణియం ఎడబెట్టినవు ఎందుకే?
దేనికి వచ్చా మళ్ళీ బిడ్డ పుడితే మళ్ళీ పెడదా అనుకున్నా అందరు పోరాలి పుట్టి కొడుకులు. ఏంది గుణియమంటే
బంగారు కావచ్చు అది గుడి.
గుణియమంటే అప్పుడు వెనకటి కాలం గుణియము అంటే మళ్ళా
బంగారు
కానీ మాయలంబి
ఓ ఓ
కొడుకులు అన్నం తిన్నారంటే కరాట మాడతాను. ఏం జరిగి
తిన్నా బుక్కాడు ఊచుకుని ఆడబోతులే, తినబుద్ధి అయితే తినబుద్ధి అయితే అని ఆ 5 డజన్ల అరటిపండు తెచ్చుకొని మనిషిని తిని పన్నాకంతే.
ఇంకా నీ పొట్టేడంత
5 డజన్ల అరటిపండు తినకంతే. ఏంది నా బుక్కెడు కూడు తినలే మేము.
మనిషికి 12 తిన్నది కదా.
తీసేసినట్టు కాలేదా?
ఏదో మొన్న తీసుకున్నాం మంచిగా.
ఈ 12 పాడు
మాయలంబి అన్నం
ఓ
12 తిన్నది ఎక్కువైంది.
వెయ్యి అంటే రాయ రాయ శుద్ధులు ఎందుకే?
కానీ నాదా ఒక మాట, నాదా అయ్యాల ఏదో మాట కాదు, మనసులో ఒక మాట పెడుతుంది, బయటికి మాట చెప్పేదాన్ని కాకపోతే అయ్యా ఇగో మనకు వాళ్ళకు పడది. మన కొడుకులా వాడు శాబంతిరాజు కొట్టినాడ. శాబంతిరాజు గారు కొట్టిన కాదు పోరాలు బడి పోవాలంటారు. ఇక వాళ్ళకు మనకు తగది, అవసరం లేదు. ఇన్ని రోజులు అంటే కలిసి మెలిసి ఉన్నాం. వాళ్ళ కొడుకు పుట్టకు నువ్వు ఎంతో కట్టపడ్డావు, బండ్లు కట్టించినా నేనేమనలే, ధన ఒడిచిపోయినా కానీ నేనేమనలే.
వాడు ఏడబడ్డాడు, వాడు ఎంతైనా నా తమ్ముడు. అందుకే అంటారు ఇప్పటికప్పటికి నా తమ్ముడైతేంది నేనైతేంది. తమ్ముడు అంటే ఎడమ చెయ్యి, అన్నంటే కుడి చెయ్యి. నా తమ్ముడికి కడుపు వండగా ఇన్ని బాధలు పడ్డను. వానికి ఒక్కగాను ఒక కొడుకు, వాని కొడుకు శాబంతిరా.
వాడి కడుపు వండిన లచ్చలు లచ్చలు ఖర్చు పెట్టా, లచ్చలు లచ్చలు ఖర్చు పెట్టాం మేము. ఎవరు గుట్ట నాటు, గుట్ట నాటు నేను ఒక్కదాన్ని ఎకరం వేసి వచ్చేది ఒక్కరోజు.
ఓ లక్షలు పెట్టలే.
ఏంటి అనుకున్నావు, ఉట్టి అనుకున్నావా? సంసారం చేస్తారు, అందరు చేస్తారు సంసారం.
మరి ఏమంటావే?
ముచ్చట ఇగో వాడికి మనకు తగని, మన ఏరు లేని పట్టణం ఏరు పడదాం.
బడికాడ దున్ని చేసినా బాబా.
వాళ్ళ చూడు వాళ్ళకి, మన చూడు మనం పోసుకుని అంతే. అంతేనా? అంటే లెక్కే లెక్కే ఎలా ఏరు వాళ్ళని తప్పుతుందా? అంతే వాళ్ళ చూడు వాళ్ళకి పోతే మన చూడు మనం పోసుకున్నాడు.
ఏరు అన్న దూరి రాపోనండి, వాళ్ళకు మనకు తగది ఏరు పడదాం అన్న. ఇదే కదనే
ఏరు వాడాలి వాళ్ళకి మనం పడది, ఏరు పడదాం గట్ట అయితే మంచుకుంటది.
ఏరు
ఎందుకంటే మన కొడుకులకు చదువు అబ్బది, అబ్బది పొరాలు ఇంత భూమి అయినా చేసుకొని బతకరు అంతే. అందరు నౌకరు కదా బిడ్డ.
ఏరు పడదాం అన్నాం. సరే మరి ఏరు పడ్డాం అన్నాక నేనెందుకు కోరి పోతానా?
ఆగా బాపు పోతాను ఒక ముచ్చాడు. అయ్యో నీకెరుకున్నా నాకు ఎరుకున్నా.
ఏముచ్చటే?
ఇప్పుడు మీ అబ్బాయి సంపాదించంటే మా అత్తమ్మ సంపాదించి 8 ఎకరాలు జమీను. మరి ఎట్లా పంచుతావు పాలు?
అరే నా తమ్ముడు నాకు కాను ఒక తోడ పుట్టినడు, వానికి 2 రూపాయి పట్టం ఆటాన వానికి ఆటాన నాకమ్మా రూపాయల సరే సగం పంచుకుంటా.
అయితే ఇద్దరు కొడుకులు కట్టి సరే సరే సరిసంగా జుట్ల బాలు పెట్టాలి.
10 మందిని కట్టి 10 మందికి ఇస్తారు.
జుట్టబ్బాలంటే వానికి ఒక్కనికి అరభాగం పోతే నా ఏడుగురికి.
జుట్ల బాలు అంటే జుట్ల బాలు అంటే నీకు అర్థం కాలే కదా. ఇగో మనకు ఒక్క కొడుకు కాబట్టి మనకి 10 ఎకరాలు, మనకి 7 కొడుకు కాబట్టి 70 ఎకరాలు మనకు అంతే. మరి జుట్టబాలు లేకపోతే మనకి ఒక్కరే 40 ఎకరాలు, నా 7 పొత్తుల 40 అయితే తక్కువ కదా. ఎవరొకరికి ఏమో మరి నేను చూస్తాను, ఎవరెవరు మాట్లాడతారు చూస్తానా. నేను మంచిదాన్ని కాదు, నాలుక మచ్చదాన్ని. తెల్లారగా మొత్తం పింఛన్లు మొత్తం అని చెప్పిస్తా. మరి
అయ్యో పింఛన్లే పని.
రేవంత్ రెడ్డి వాళ్ళు అనుకుంటారా?
మన సీఎం రేవంత్ రెడ్డి ఎవరు అనుకుంటారు?
నా మిన్నాడు.
నా మిండ
ఏం కాదు, ఉంటుందే రాదు.
అవసరం లేదు.
సార్ గ్యాస్.
ఓ బామా మాయలంబి, నీకెవరు బుద్ధులు చెప్పిరి, నీకెవరు జ్ఞానం చెప్పిరి? ఏడుగురి కొడుకుల కంటే 7 పాలు పెట్టుకుంటానా? అవ్వకు ఇద్దరి కొడుకులు, ఇద్దరి కొడుకులు ఉడితే సరి సగం పంచుకోవాలి. ఏడుగురి కొడుకులకు 7 పాలు పెట్టుకున్నాడు మైనంపిరాదు. ఏ ఊళ్ళో రాధర్మం, ఏ ఊళ్ళో న్యాయం? వానికి ఒక్క కొడుకు అని తమ్ముణ్ణి చెడనాడిండు. వానికి ఏడుగురు కొడుకులాని 80 ఎకరాల భూమి పాలు పెట్టుకున్నాడు. కలియుగం పుట్టేది ఉన్నది, పెరిగేది ఉన్నది, అన్నదమ్ములు ఏరుపడేది ఉన్నది. ఎందరి కొడుకుల కంటే అందరి కొడుకులకు పాలు పెడతారా? బామా మాయలమ్మి, న్యాయానికే నడవాలి, అన్యాయానికి నడవద్దు. ఇవాళ తమ్ముణ్ణి చూసినా ఒక్కడిని చూసి ఏమి తెలవనోళ్ళని చూసి చెడనాడిండు. బామా ఓ బామ మాయలంబి మాయలంబో, ఓ బామ మాయలంబి మాయలంబి. అవ్వయ్య సంపాదించిన నిండా రూపాయి పట్టముల ఇద్దరి కొడుకులను జన్మించినం. నాకెంత అధికారము, నా తమ్మునికి అంత అధికారం. నిండా రూపాయి పట్టముల సరి ఆధారం పంచుకోవాలి. నాకేడుగురి కొడుకులాని 70 ఎకరాలు నా పాలు పెట్టి 10 ఎకరాలు నా తమ్మునికి ఇస్తే వాడొక్క కొడుకాని వానికి అగో 10 ఎకరాలు పాలకు పెట్టిండు మైనంపిరాదు. ఇదే నా ధర్మం, ఇదే నా న్యాయం. లోకం అంటే కాకులంటారే బామ. ఒకరు చెప్పించుకోలే, ఒకరు చెప్పినా గాని ఆడదాని మాట గిట్లా చెడగొట్టి చెత్త బాలి ఎత్తి లోకమూకుంటురా. నీకు మనకి ఏడుగురి కొడుకులని ఏడు వాళ్ళు పెడితే నా తమ్ముడు ఎంత బాధపడుతుడు, నా బిడ్డ ఎంత బాధపడుతుంది. వాళ్ళు ఏమిట్లా గురిసిన వాళ్ళు, నేను ఏరన్న జోలి నా తమ్ముడు ఎంత ఏడుతాడో, నా బిడ్డ ఎంత ఏడుతుందో.
అయ్యో తమ్ముడు, ఊక తమ్ముడు మరదలే.
అన్నా నీ చేతుల పెత్తనం ఉన్నది, ఎంత కుప్ప చేసినావు, ఎంత అప్పు చేసినావని ఓ నాడల్ల నా తమ్ముడు ఎదురు మాట్లాడా. వద్దు వద్దు బామా, వద్దు మాయాలమ్మి, నీకు బుద్ధులు ఎవరు చెప్పే, నీకు జ్ఞానం ఎవరు చెప్పే? లేదమ్మా, లోకములున్న పద్ధతి నడవాలి. లోకములు లేని పద్ధతి నడితే లోకం ఊకుంటారే. 7 వాళ్ళు పెట్టాలంటే ఎక్కడి న్యాయం, ఇది ఎక్కడి ధర్మం?
అయ్యో ఏమన్నా తమ్ముడు చెల్లె మరదలు గవాలే సార్ నీకు. ఒక్కనాడన్న మరి నా కొడుకును ఎత్తుకున్నాడు అనా వీడు?
కొడుకురాదు.
ఒక్కనాడన్న నా భర్త నా కొడుకును ఎత్తుకోలే.
అదే వారి
ఓ 5 అంటే 5 వేలే, 10 అంటే 10 వేలేదు. అదే వారి కొడుకును ఎత్తుకపోడు, దుకాణం తీసుకపోడు, ఏది పడితే అది ఏంది లాలిపప్పులు, ఆ బింగోసూలు, కారం బల్ల దించేస్తాడు భుజాలను ఎత్తుకపోయి.
మళ్ళీ దించేస్తాను.
మరి ఒక్కనాడని ఎత్తుకున్నా వీళ్ళను?
ఆ కొడుకులు ఎత్తుకోకుండా కానీ నన్ను ఎత్తుకోలే.
నా కొడుకులు ఎత్తుకోకున్నా ఎవరు నన్నేమోతారు రా.
అంతేగాని
కానీ ఒక ముచ్చట, నేను అన్నట్టు పాలు పెట్టాలి అంతే. అడుగు లోకానికి అంతే. ఏడుగురు కొడుకులకు ఏడు పాలు వద్దానా? కంట కంట ఆడవాళ్ళ పుట్టినాక పురాసు, మా ఇంటి మాలచ్చి వచ్చేదాకా పురాసు అంతే.
రానా 7 వాళ్ళు పెట్టానా నా కొడుకులకు? రాయన్న, నీ పేరు నీ పేరు కొరనా?
ఒక్క పాలన్నీ ఇవ్వకపోతే ఒక్కళ్ళు
7 వాళ్ళు పెట్టి తూకుంటావే రేపు.
ఎవరు ఊకారు? నేను ఒట్టేసాడు ఊకోరని చెప్తాను. ఎవరు ఊకారు? ఏ నాసిక్ ఎందుకు ఇద్దరు ఇయ్యరా?
ఏడుగురు కూడా ఏడుకి
నువ్వు బాగానే పెద్ద మనిషి పెడతాను ఎత్తు.
మరి ఒక్కళ్ళు ఇవ్వకపోతే మరి ఒక్కళ్ళు ఇస్తే మంచిగా ఉండపోనా?
ఈ రాయకుమరా ఓ కొరవాళ్ళు, నువ్వు
రాకూడదు.
కోరువాళ్ళు కాదు కానీ ఒక్కళ్ళు ఇవ్వకపోతే మరి నువ్వు ఏడుగురికి అంటివి
బాగానే సార్లు చెప్పేటట్టు నువ్వు. ఏది నేను కింద గుల్లెడు వేగుల కన్నా
మగోళ్ళగా అన్న, మగోళ్ళ మగోళ్ళగా
మరి ఆయన కోసం
అబ్బో కంపునట్టు నేను నా సౌతి కంప
మగోళ్ళగా అన్న, మగోళ్ళగా అన్న,
పంపడా లేదు బా.
కొడుకులా నా కోట మొగోళ్ళు మొగోళ్ళ కన్నా మొగోళ్ళ.
మగోళ్ళు మగోళ్ళగా అన్న.
ఆడోళ్ళ కానీ నాను చెడు నాను రాదు.
అయ్యయ్యో రామా, ఈ ప్రకారంగా నేను చెప్పినట్టుగా 10 ఎకరాలు వాని పెట్టు, మన 70 ఎకరాలు. ఆ 10 ఎకరాలైనా మనకి ఎట్లాంటి పెట్టాలి దగ్గర రాళ్ళు రప్పలు సౌడ పొలం ఉంటుంది చూసినా, పంట పండని బాబు భూమి మీద అని పెట్టాలి.
అక్కడ పంట పండని బాబు మంచిగా కాస్త
మంచి కాస్తు మంచి నెంబర్ 1 రింగ్ రోడ్ చుట్టూ ఉన్న బాపతి మనకి పెట్టు.
నల్లరాగడి నల్లరాగడి బాపతి మనకు పెట్టాను.
రింగ్ నల్ల రాయడు రింగ్ రోడ్ పక్క పెట్టి భూమి మనం పెట్టి 7 ఎకరాలు 70 ఎకరాలు. మరి 10 ఎకరాలు మొత్తం లోపల
సౌడు పెట్టు.
సౌడు ఇవేమో పెద్ద ఇవే నాదికి మాట్లాడుతుంది.
మళ్ళీ ఎర్రలు ఏమైంది?
అయ్యయ్యో రామా, ఈ ప్రకారంగా భూమి మంచు. అయ్యా భూమి అయిపోతే ఇంకా మళ్ళీ ఎక్కడికి వస్తారు?
ఇళ్ళ కాడికి
ఇంటికి కాడికి వస్తాం. ఇంటికి ఏంది ఎవరు నన్ను దంచినాక నాకు కొట్టి నీ మొగడికి వస్తా.
దంచిని.
ఎలా ఉన్నాడా? ఎలానా ఎలాగే వస్తా నేను మరిగా. నేను ఇంతకే వెళ్ళగొట్టుడే మంచిగానే వస్తానంట. మంచి మంచిగా చూసుకున్నారు. అయ్యయ్యో రామ, ఆనాడు రాఘవ రామచంద్రుడా.
ఇంత ఇల్లాలు పోరుకు మొగోడు దగ్గర ఇంటి పోరుకే ఈశ్వరుడు భరించలే.
అమ్మా
ఏమే మాయ నమ్మి నువ్వు గిట్లన్నవే అని నా భార్యను ఒక్క దెబ్బ కొడతా, నా భార్య పోయి ఊళ్ళే మరి ఓ అవ్వతో నా భర్త నన్ను కొట్టిండు గిత్తాని అంటే ఈ ముచ్చట నా తమ్మునికి నా మరదలకు తెలిస్తే నా తమ్ముడు ఎంత బాధపడుతాడు, నా బిడ్డ ఎంత బాధపడుతుంది.
అక్కడ గలకడ నేల నిండుతుంది.
భగవంతా, నేను పాలారి పట్టుకుందునా, నేను నీళ్ళారి పారబోతున్నా. ఇవాళ నేను ఏమి ఎత్తును? పోయి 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 వచ్చే వరకు నాకు రాసకాలం ఎత్తుది నా భార్య. ఎడమ కంటే నలుసు పడ్డ కుడి కన్నుకే బాధ, కుడి కంటే నలుసు పడ్డ ఎడమ కన్నుకే బాధ. నేను తమ్ముని చూస్తున్నా, భార్యను చూస్తున్నా. 70 ఎకరాలు నా కొడుకులకు పాలు పెట్టి 10 ఎకరాలు నా తమ్మునికి పాలు పెడితే లోకం ఊకుంటారు. గాడిద కొడక గిదార నాయం గిదార ధర్మం అంటారు లోకం. నేనేం ఎత్తును? చేతి బండ కిందిరికి ఈ బండ కింద చేయి ఎట్ట తీసుకుందును? నా తమ్ముడు వాడు ఒక్కనాడల్లా అన్నా ఇదేందనడిగా బాయ్, నేను ఎట్లా ఏరుపోతున్నా తమ్మునికి, నా బిడ్డకి ఎట్లా ఏరుపోతున్నాని ఇక గుండెలకు వెళ్ళు అనే అవలారు, గుండెలకు వెళ్ళు అనే అవలారు. ధనాదం ధనాదం ధనాదం. ఒకప్పుడు చూడు తమ్ముడున్న పాతమానగాడి గురికత్త ఉన్నాడమ్మ. మరి తమ్ముడ నీల సేనా నీల సేనా, ఒక మాట చెప్పుతారా నా తమ్ముడా? ఏదో మాట కాదు తమ్ముడా, చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద.
ఏం మాట అన్నా?
ఇవాళ మనం ఒక్క తల్లి పిల్లలు, మనది ఒక్క రక్తం. ఎందుకంటే తమ్ముడా మంచి మాట ఉన్నప్పుడే మనం ఏరు వడాలేనా తమ్ముడా? చెడు మాట చిన్ననాడు ఏరువడరాదు, మంచి మాట అప్పుడే ఏరువడాలి. అవో ఇప్పటికప్పటికంటారు తమ్ముడా, ఏరన్న జోలి రావద్దు, ఏరన్న జోలి వచ్చినాక పొత్తులుండు పొరపాటునమ్మా. తమ్ముడా నీకు తెలిసిన నలుగురు పెద్ద మనుషులను నువ్వు తీసుకొచ్చు, నాకు తెలిసిన నలుగురు పెద్ద మనుషులను నేను తీసుకొస్తా.
అరే
తమ్ముడా నీకు తెలిసిన నలుగురిని తీసుకొచ్చుకోపోరా
అన్నా, ఒక్క మాట ఏమన్నావు తమ్ముడా? ఏరు పడదాం అన్నావు. నిన్ను 10 తిన్నామని అన్ననా, 5 తిన్నామని అన్ననా?
అన్న.
నీ భార్యను ఒక్క మాట అన్ననా? చేసుకున్న భార్య దేవుడు చూస్తుంది, కన్న తల్లి కడుపు చూస్తుంది. నీ భార్య వల్ల మాట అన్ననా? ఈ ఎరన్న మాట నేను వాడికి ఎందుకు వచ్చింది? నీకంటే దేవుడు నాకెవరన్నా? అవ్వయ్యరాజు వచ్చిన కాడికి వెళ్ళి 3 నెలల పిల్లగాని కాలే ముక్కుల్లో పత్తులు ఆరలే అమ్మాయి వచ్చిందా? నా తమ్ముడు బతకల్లా నీ ఎత్తు తమ్మిని చేసుకున్నావు, పెళ్లి చేసి. అన్నా నీకంటే దేవుడు నాకెవరు లేరు, నీకంటే చెప్పే బుద్ధిమంతుడు నాకెవరు లేరు అన్నా. నువ్వు ఎట్లా చెప్తే నేను గట్ల ఇంట.
అన్నా 10 తిన్నవారు అడిగిన, 5 తిన్నవారు అడిగిన, మరి ఇప్పటికప్పటికంటారు తమ్ముడా. అవి ఏ మనిషి అయినా 10 రూపాయలు కుప్పున్నప్పుడే ఏరు పోయాలి. చేతుల పెత్తనం ఎత్తుకొని 10 రూపాయలు అప్పయినాక పచ్చని సంసారాన్ని పజిత పాలు వేసి అప్పులు చేసినాక ఏరు పోయరాదు ఏ మనిషి అయినా.
చూతివా మైనంపి రాజుల చేతుల రాజ్యం ఉన్నది. రాజ్యం ఉన్నప్పుడు అప్పులు చేసిండు. అప్పులైనాక తమ్ముని కడకొచ్చిండు. ఒరి తమ్ముడా, నలుగురిని ఎదుగత్తుకుంటా అన్న ఏరువయ్యన పోతివి, కొడవలి దోసకాయ నీ చేతులు పెడతాను అన్న, నువ్వు ఏడి కోసిస్తే గావక్క నేను ఉంటానన్ను. నాకు నలుగురు ఎందుకన్నా, చిన్నప్పటికెళ్ళి సాది నోనివి పెంచి నోనివి, నువ్వు కొడవలి దోసకాయ నీ చేతులు పెట్టిన ఏ ఒక్క గోత్తు గిడుండు అంటే గానే ఉంటా, నీ మాటకి ఎదురు మాట్లాడనంటివా. నీలాంటి తమ్ముడు తమ్మి ఓ తమ్మి, లోకం మీద తమ్ముడా ఓ తమ్ముడా తమ్ముడా నీల తీరా నీలాంటి తమ్ముడు తమ్మి ఓ తమ్ముడా.
ఇలాంటి తమ్ముడు తమ్ముడా ఓ తమ్ముడా,
ఏ రామ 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 రామ
ఏ రామ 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 రామ,
నా తమ్ముడ నీల తీరా,
ఏ రామ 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 రామ,
నువ్వు చిన్నవారి తమ్ముడు, నీ బుద్ధులెంత పెద్దగారా,
ఏ రామ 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 రామ, ఏ రామ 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 రామ,
నీకు అవ్వ చెప్పిన బుద్ధా తమ్ముడు, అయ్య చెప్పిన బుద్ధా,
ఏ రామ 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 రామ, ఏ రామ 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 రామ,
ఏడబడితే కాదు తమ్ముడు, నేను నిన్ను మనిషి ఉంటారా,
ఏ రామ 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 రామ, ఏ రామ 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 రామ,
నీకు బాధార మీది కలుసు ఇక నీకు తెలియదురా తమ్ముడా,
ఏ రామ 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 రామ, ఏ రామ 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 రామ,
నీకు 5 తెచ్చేది తెలియదు తమ్ముడా, నీకు 10 తెచ్చేది తెలియదు తమ్ముడు, నేను తెచ్చిందే మీరు వంటక తిన్నరు, ఇదేందా అని మరల పడలేదు తమ్ముడా. మరి అందుకే అంటారు తమ్ముడా, అడ్డం ఉన్న నాడే అన్నదమ్ములు గడ్డాలు వచ్చినాక పాలు అల్లరు. ఒక్క చెట్టుకు కాసిన కాయలు ఒక్క తీరుంటాయా తమ్ముడా? ఓ కాయ పుల్లగుంటది, ఓ కాయ చేదుంటది. మనము తల్లికి ఇద్దరమురా.
రామ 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 రామ,
ఒరి తమ్ముడా నీలా తేరా,
ఏ రామ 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 రామ,
ఒరి తమ్ముడా నీలా తేరా, ఏరన్న తోలి రావద్దు తమ్ముడా. నా భార్య గిత్తన్నదిరా తమ్ముడా అంటే నా తమ్ముడి గుండె వలుగుతుంది కావచ్చు. నేను ఇంత మాట ఎట్లా బయట వేసుకుందునని భార్య అన్న మాట కడుపులో పెట్టుకున్నాడు తమ్ముడా. ఇవాళ 10 రూపాయలు కుప్ప మీద ఉన్నప్పుడు ఏరు అయ్యాల, రేపు అప్పులయ్యే తెలియదు. సంసారం చేస్తే ఎవడు అవుతుందో దేవుడు అవుతుందో తమ్ముడా. మీరు ఏమిట్లా ఉరితీను నువ్వు ఎడవాకురా తమ్ముడా. ఏడిసే తమ్ముడు అన్నదమ్ములు చూడు ఆవులాగలు ఒక్కరి మీద ఒకరు పడి కలకల కలకల కన్నీరు తీసి, నా భార్య చెప్పినట్టు ఇవాళ చూడు నేను ఏడు వాళ్ళు పెడితే ఈ లోకం ఊకుంటారా? నా తమ్ముడు అన్నాడు ఏ పెద్ద మనిషి లేకుంటే ఏరు పోతే రేపు మంచి భూమి ఏమో వాడు చేసుకున్నాడు, చెడు భూమి ఏమో తమ్మునికి ఇచ్చిందంటారు. తెలిసిన 10 మంది పెద్ద మనుషులు.